ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జనవరి నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో mithuna rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే mithuna rasi వారికి ఈ వారం రాహువు పదవ ఇంట్లో ఉన్నందున ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి చాలా ప్రయత్నిస్తారు. ఈ వారం క్రీడల్లో పాల్గొనడానికి ఇది మంచి సమయం. మంచి ఆరోగ్యం మరియు మంచి విజయవంతమైన జీవితం ఈ వారం ఉంటుంది. కాబట్టి దీన్ని గుర్తుంచుకుంటూ ఉండండి మరియు మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వారంలో మీరు మీ డబ్బును ఎక్కువగా ఆదా చేసుకోవాలి. ఎందుకంటే ఈ వారం రుణదాత మీ తలుపు వద్దకు వచ్చి మీ నుండి డబ్బు అడగడానికి అవకాశాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు వారికి డబ్బు తిరిగి ఇస్తే మీరు ఆర్థికంగా చిక్కుకుపోవచ్చు. ఇంకా మీరు డబ్బు ఇవ్వకపోతే అది మీ ప్రతిష్టని ప్రభావితం చేస్తుంది. అలాగే ఈ వారం మీరు ఇంటి పనులపై ఆసక్తి చూపడం ద్వారా ఇంట్లోని ఇతర మహిళలకి సహాయం చేయవచ్చు. ఇంకా కుటుంబంలో గౌరవం పెరగడంతో పాటు ఇతర సభ్యులతో మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి ఇది మీకు సహాయపడుతుంది. అలాగే మీరు భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తే మీరు భాగస్వాముల నుండి వ్యతిరేకతని ఎదుర్కొంటారు. ఈ సమయంలో మీకు లభించే ప్రతి అవకాశాన్ని మీరు కోల్పోతారు. ఇంకా ఈ వారం విద్యార్థులు వారి ప్రవర్తనలో చాలా మార్పులు చూస్తారు. ఈ కారణంగా ఈ రాశి చక్రం యొక్క విద్యార్థులు వారి గురువులతో వారి చదువు విషయంలో చర్చించవచ్చు. అయినప్పటికీ వారు అలాంటి తగాదాల్ని నివారించాల్సి ఉంటుంది. లేకపోతే ఇతర ఉపాధ్యాయులు మరియు ఇతర సహ విద్యార్థుల మధ్య మీ ఇమేజ్ దెబ్బతినవచ్చు. దీనివల్ల మీరు భవిష్యత్తులో వారి సహాయ సహకారాన్ని కోల్పోతారు. అలాగే వివాహితులకి ఈ వారం సాధారణం కంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ వారం అంతా మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య ఎలాంటి గందరగోళం ఉండదు. దీనివల్ల మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమయం గడపవచ్చు. మొత్తం మీద mithuna rasi వారికి బాగుండబోతుంది. ఇక mithuna rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామం జపించండి, మంచి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.